హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to the A B collections. దసరాకి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న latest beads chains అనేటివి ఈరోజు చూపించబోతున్నా అండి. తప్పకుండా చూడండి. ప్రజెంట్ వచ్చేసి monalisa beads తోటి అష్టలక్ష్మి locket అండి. అష్టలక్ష్మి లాకెట్తో ఉన్న beautiful yellow coloured beads అండి. చూడండి, అష్టలక్ష్ములు locket అయితే ఎంత బాగుంది అండ్ చాలా చాలా ట్రెండింగ్లో ఉంది ప్రజెంట్ వచ్చేసి. ఇది beads విత్ పెరల్స్ అండి. beads విత్ పెరల్స్ తోటి design చేయబడింది స్పెషల్గా. చాలా రన్నింగ్ మోడల్, చాలా చాలా సేల్ అవుతున్నాయి కూడా. ఈ అష్టలక్ష్మి లాకెట్స్ అనేది చాలా రన్నింగ్ మోడల్ అండి. ప్రజెంట్ ఎవరైనా పార్టీ వేర్లో ఈ లుక్లో అయితే చాలా చాలా బాగుంటున్నారు. చాలా ఎవరు వేసుకున్నా కానీ ఈ locket అనేది చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇందులో colours ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాము. white అండి. white కూడా చాలా అసలు ఎన్ని తీసుకున్నానో అన్నికన్నీ కంప్లీట్గా సేల్ అయిపోతున్నాయి. ఎందుకంటే white అనేది కంప్లీట్గా ప్రతి ఒక్క శారీకి, లెహంగాకి కానీ అన్నిటికి కూడా సూటబుల్గా ఉంటుంది. అందుకని white అనేది చాలా సేల్ అయిపోయాయి. చూడండి, అష్టలక్ష్మి locket ఎంత అట్రాక్టివ్గా కనిపిస్తుంది అనేది మీకు క్లియర్గా వీడియోలో తెలుస్తుంది కదండి. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి baby pink, baby pink with beads అండి. చూడండి, గోల్డెన్ గోల్డెన్ beads తోటి పింక్ కలర్ monalisa beads, మధ్యలో వచ్చేసి గోల్డెన్ beads. చాలా అట్రాక్టివ్గా అండ్ షైనింగ్గా కూడా అనిపిస్తుంది. అంటే దేనికి దానికి కూడా కింద లాకెట్కి ఏ కలర్ ఉందో ఆ కలర్తో design చేశారండి. జస్ట్ కాస్ట్ వచ్చేసి only two fifty rupees with free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. చాలా చాలా అట్రాక్టివ్ కలర్ అండి. ఈ గ్రీన్ కలర్ అనేది చాలా అట్రాక్టివ్ కలర్. ఏ శారీకి వేసుకున్నా కానీ beautiful మోడల్గా కనిపిస్తుంది. చాలా అసలు ఆ locket చూస్తుంటేనే ఎంత బాగుందంటే, నేను రియల్గా చూ ఇది వేసుకున్న వాళ్ళని కూడా చూశాను, సూపర్గా ఉంది. ఇప్పుడు వచ్చేసి ఇంకో colour sky blue. Sky blue అయితే రేర్ కదండి. ఏదన్నా శారీకి మంచి మ్యాచింగ్గా కావాలి అనుకుంటే ఇలా కలర్స్లో design చేసిన అష్టలక్ష్మి లాకెట్స్తో ఉన్న ఈ బీడ్స్ని ఈ బతుకమ్మ పండక్కి వేసుకుంటే మాత్రం మస్తుగా ఉంటుంది. ఇది sky blue కలర్ అండి. కింద కూడా సేమ్ monalisa beads తోటి design చేశారు. సేమ్ అష్టలక్ష్మి locket. ఈ అష్టలక్ష్మి లాకెట్దే కాకుండా ఇలాంటిలో వేరే వేరే మోడల్స్ కూడా వచ్చాయి, అవి కూడా చూపిస్తాను నేను.
ఇది వచ్చేసి red కలర్ అండి. కాంబినేషన్ మీకు ప్రతి ఒక్కరికి తెలిసిందే కానీ కదా, red అయినా గ్రీన్ అయినా white అయినా కంపల్సరిగా ప్రతి ఒక్క శారీకి, లెహంగాకి, అకేషనల్ వేర్లో ఉన్న party wear డ్రెస్సెస్కి ఖచ్చితంగా సూట్ అవుతుంది. ప్రజెంట్ వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్. ఇందులో చాలా వరకు ఆల్రెడీ సేల్ అయిపోయాయి. మీకు ఇంకెవరైనా కావాలనుకుంటే నాకు కామెంట్లో తెలియజేయండి, నేను మీకు సెండ్ చేస్తాను. బట్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉందండి, కోడ్ అనేది అవైలబుల్లో లేదు. Orange colour. Next వచ్చేసి maroon కలర్ అండి. maroon కలర్ కూడా చూడండి ఎంత షైనింగ్గా కనిపిస్తుంది beads అనేది. అండ్ locket లో stones అనేటివి కూడా మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి. అష్టలక్ష్మి locket లో ఈ stones అనేటివి ఎంత beautiful గా కనిపిస్తున్నాయి చూడండి. అమ్మవారు కూడా చక్కగా పద్మంలో కూర్చొని చాలా చక్కగా ఉంది. అష్టలక్ష్ములు కూడా చుట్టూ ఉన్నాయి, మీరు కౌంట్ అనేది చేసుకోవచ్చు. అష్టలక్ష్ములు ఉన్నాయి విత్ white కలర్ stones తోటి design చేయబడింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి న్యూ మోడల్, ఇంకో మోడల్. ఇందులో బీడ్స్లోనే ఇంకో locket, అంటే అష్టలక్ష్మి locket ది మేము వేసుకోము అనుకున్న వాళ్ళకి ఇలాంటి బీడ్ బీడ్స్తో stones తో design చేయబడిన locket కూడా ఉందండి. ఈ locket కూడా చాలా చాలా beautiful గా ఉంది. ఇందులో కూడా ఇంకా మీకు colours కావాలి అనుకుంటే, order కావాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇందులో వచ్చేసి నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ ఉందండి. ప్రజెంట్ వచ్చేసి మీకు ఇంకేదైనా కా కలర్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఓ చిన్న సబ్స్క్రైబ్ అండ్ లైక్ కూడా ఇవ్వండి. ఇందులో ఇంకా latest మోడల్ వచ్చేసి ప్రజెంట్ సింగిల్ లేయర్. ఇప్పటిదాకా మనం చూసిందన్నీ డబుల్ లేయర్ది చూసాము. ఇప్పుడు సింగిల్ లేయర్లో డబుల్ కలర్ వచ్చింది చూడండి. పింక్ విత్ కొంచెం బ్లూ టైప్, వాయిలెట్ టైప్ ఉంది, కానీ అష్టలక్ష్మి locket. ఇందులో కూడా different different డిజైన్స్ కానీ different లాకెట్స్ కానీ ఏమన్నా వచ్చినా కానీ నేను కంపల్సరీగా మీకు చూపిస్తాను. మన ఛానల్ని ఫాలో చేస్తుండండి. ఇందాక అవి ఓన్లీ బీడ్స్తో మాత్రమే ఉన్నాయి, మధ్యలో చూడండి ఇంకా design చేశారు. చాలా చాలా beautiful గా ఉంది. ఇందులో వాటర్ కలర్డ్ ఇది వచ్చేసి చాలా beautiful గా ఉంది. ఇవన్నీ కూడా నాకు ఆల్రెడీ సేల్ అయిపోయాయి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలా order చేసుకోవాలి, ఇంకేదైనా మీకు నచ్చినా కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మీషోలో కూడా నా ప్రొడక్ట్స్ అనేటివి నేను సేల్ చేస్తున్నాను. మీషోలో కూడా మీరు కొనుక్కోవాలి అనుకుంటే నన్ను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.